ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక అల్పపీడన ప్రాంతంగా మారి మెల్లగా మనకు అరేబియా సముద్రంలో ప్రవేశించే సూచనలు కనిపిస్తుంది. ట్రాక్ అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ రెండు జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. అలానే ఈ రోజు మధ్యాహ్న సమయం, సాయంకాల సమయంలో అలా రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాల యొక్క ప్రారంభ దశ ఏ విధంగా ఉంటుంది, రాగల పదహైదు రోజుల వాతావరణ పరిస్థితి ఏంటి అన్నదాని గురించి వివరంగా మాట్లాడుకుంటాం. సో మొత్తానికి మనం ఈశాన్య ఋతుపవనాలని మన రాష్ట్రం వైపుగా తీసుకొచ్చాము. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అయితే విస్తారంగా వర్షాలు అనేవి ఈరోజు తెల్లవారుజామున నుంచి మనకు నమోదవుతోంది. సో దాని వలన నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఆన్సెట్ అనేది అంటే అంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్ ప్రారంభం అనేది రాగల రెండు రోజుల దాకా మనకు కొనసాగి ఆ తర్వాత ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో ఋతుపవనాలు అనేవి మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. సో దీనిని ఏమంటారంటే మనకు నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఆన్సెట్ అంటారు. రాగల ఇరవై నాలుగు గంటలే కాకుండా రాగల ఐదారు రోజుల వరకు ఉదయం సమయంలో నెల్లూరు, తిరుపతి జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాల్లో, అలానే కోస్తాంధ్ర జిల్లాలోని కొన్ని భాగాల్లో కూడా వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనము వివరాల్లోకి వెళ్ళి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ నెల చివర వచ్చే అల్పపీడనం గురించి కూడా కొంచెం మనం మాట్లాడుకుంటామండి. మొత్తం మీదుగా తీసుకుంటే అరేబియా సముద్రంలో వచ్చేసి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడింది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక అల్పపీడన ప్రాంతంగా మారి మెల్లగా మనకు అరేబియా సముద్రంలో ప్రవేశించే సూచనలు కనిపిస్తుంది. అరేబియా సముద్రంలో ప్రవేశించింది కాబట్టి ఈశాన్య ఋతుపవనాల యొక్క ప్రారంభ దశ అనేది మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అయితే ఆల్రెడీ మొదలైపోయింది. అలానే ఉత్తర భారతదేశం నుంచి వస్తున్న పొడిగాలుల వల్ల ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా telangana రాష్ట్రంలో వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. ఇక మీట నుంచి మనకు వర్షాలన్నీ చాలా మట్టుకు అంటే ఏదైనా ఒక బలమైన తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే కా అంటే తప్ప మిగిలిన ప్రాంతాలన్నింటిలో తక్కువ వర్షాలు, కేవలం నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మాత్రం బాగా భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కూడా కనిపిస్తుంది. సో ఒకసారి మనము ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్ చూస్తే నెల్లూరు, తిరుపతి జిల్లాల మీదుగా మనకు ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో బాగా భారీ థండర్ స్టార్మ్స్ అనేవి సముద్రంలో ఏర్పడి మెల్లగా లోపలికైతే వస్తుంది. సో దీనివల్ల ఈ రెండు జిల్లాల్లో వర్షాలు ఉంటుంది. అలానే ఈరోజు మధ్యాహ్న సమయం, సాయంకాల సమయంలో అలా రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. దాంతోపాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకసారి మనం మాట్లాడుకుంటాం ఏ ఏ ప్రాంతాల్లో రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి చూస్తే మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో నేను చెప్పిన విధంగానే వర్షాలు అనేవి బాగా తగ్గుముఖం పట్టాయి.
అలానే telangana రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు నమోదవుతోంది. ఒకటి ఏమంటే ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లోని కొన్ని భాగాల్లో వర్షాలు, ఆ వర్షాలు వచ్చేసి ప్రత్యేకించి జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల ఇలా కొన్ని ప్రాంతాలకు మాత్రమే telangana రాష్ట్రంలో వర్షాలు ఉంటుంది. hyderabad నగరంలో కూడా ఒకటి లేదా రెండు చోట్లలో అక్కడక్కడ మాత్రమే స్వల్పంగా వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. లేదా భారీ వర్షాలు కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు ఉండే అవకాశాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇది telangana రాష్ట్రం పూర్తి పూర్తి వాతావరణ అప్డేట్. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే ఇక్కడ తీసుకుంటే మనకు ముఖ్యంగా దక్షిణ ప్రకాశం జిల్లా నుంచి తిరుపతి జిల్లాలోకి పూర్తి స్థాయిలో మనకు చూస్తే అంటే దక్షిణ ప్రకాశం జిల్లాలోని సింగారాయకొండ ఇలాంటి ప్రాంతాలు, ఒంగోలు ప్రాంతం కావచ్చు, లేకపోతే నెల్లూరు జిల్లాలోను పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లా కావచ్చు, అలానే తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఇంక్లూడింగ్ తిరుపతి సిటీతో పాటుగా మనకు వర్షాలు అనేవి రాగల ఇరవై నాలుగు గంటల్లో, అది కూడా రేపు ఉదయం సమయంలో వర్షాలు, ఈరోజు ఉదయంలో ఎలా మనకు వర్షాలు పడ్డాయో సిమిలర్గా రేపు ఉదయం సమయంలో అలాంటి వర్షాలే ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది. ఒకటి ఏమంటే బాపట్ల, guntur, vijayawada కావచ్చు, లేకపోతే కృష్ణా జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి తూర్పు గోదావరి, కోనసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. మధ్యాహ్న సమయం అలానే సాయంకాల సమయంలో చిత్తూరు జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, అలానే వచ్చేసి సత్యసాయి, అనంతపురము, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల జిల్లా, అలానే ప్రకాశం జిల్లాలోని మిగిలిన భాగాలు, guntur, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అంటే థండర్ స్టార్మ్స్ ఏర్పడే సూచనలు కనిపిస్తుంది. ఇక్కడ ఈ డేట్ వచ్చేసి ఏమంటే ఇది వచ్చేసి సిక్స్టీన్త్, సో డేట్ అనేది తప్పుగా రాయడం జరిగింది. సో ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, పదహైదు నుంచి పదహారో తారీఖున మధ్యలో వర్షాలు అనేవి ఈ ప్రాంతాల్లో ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. మరోవైపున అక్టోబర్ ఇరవై వరకు మనకు వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే అక్టోబర్ ఇరవై వరకు తీసుకుంటే దక్షిణ ప్రకాశం జిల్లా కావచ్చు, ఇక్కడ నేను కలర్ మార్చి చూపిస్తాను మీకు అందరికీ క్లారిటీ వచ్చేదానికి. సో ఇక్కడ మనకు దక్షిణ ప్రకాశం జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా భారీ వర్షాలు సాయం అంటే తెల్లవారుజామున అంటే ఉదయం సమయం నుంచి మధ్యాహ్నం దాకా కొనసాగే సూచనలు కనిపిస్తుంది. అంటే ఇక్కడ చూస్తే మనం ముఖ్యమైన నగరాలు తీసుకుంటే తిరుపతి నగరం కావచ్చు, నెల్లూరు నగరం కావచ్చు, కావలి అంటే కావలి పట్టణం కావచ్చు, దాంతోపాటుగా దక్షిణ ప్రకాశం జిల్లా అంటే కందుకూరి కందుకూరు అలానే వచ్చేసి సింగారాయకొండ ఇలాంటి ప్రాంతాల్లో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈ ప్రాంతం మాత్రం కనిపిస్తుంది. అలానే వచ్చేసి తెల్లవారుజామున సమయంలోనే మనకు బాపట్ల జిల్లా కావచ్చు, దాంతోపాటుగా కృష్ణా జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా, దాంతోపాటుగా కోనసీమ జిల్లాతో పాటుగా కాకినాడ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే భారీ వర్షాలు ఉండే సూచనలు మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. ఇంక్లూడింగ్ vijayawada నగరంలో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది కూడా తెల్లవారుజామున సమయంలో వర్షాలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వైజాగ్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మనం వర్షాలు చూసే అవకాశాలు ఇప్పుడు కాకపోయినా రానున్న రోజుల్లో అయితే కొంచెం కనిపిస్తుంది.
అలానే మనకు ఈశాన్య ఋతుపవనాలు మధ్యాహ్నం సాయంకాలం సమయంలో లోపలికి వెళ్ళగా మనకు అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాతో పాటుగా మనకు వైఎస్ఆర్ కడప, అనంతపురము, సత్యసాయి, దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా తూర్పు telangana జిల్లాలో ముఖ్యంగా ఆంధ్రాని ఆనుకోనున్న ప్రాంతాలైన నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. మరోవైపున ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాలకు మాత్రమే తెల్లవారుజామున వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈశాన్య ఋతుపవనాల్లో ఎలాంటి వర్షపాత ప్యాటర్న్ ఉంటుందో అలాంటి ప్యాటర్నే కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనకి ఎక్కువగా మనకు వర్షాలు ఎక్కడ పడతాయనంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మనకు రాగల రోజుల్లో వాతావరణ పరిస్థితి గురించి మాట్లాడుకుంటాం. ఎందుకంటే మనము వీడియో స్టార్టింగ్లో చెప్పిన విధంగానే రానున్న పదహైదు రోజుల వరకు వాతావరణ పరిస్థితిని మనం మాట్లాడుకుంటాము. సో ముఖ్యంగా మనకేంటంటే రానున్న రోజుల్లో మనకు అక్టోబర్ చివరి వారానికి వెళ్ళేసరికి, అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత వెళ్ళేసరికి బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం ఏర్పడి అది మేబీ ఒక వాయుగుండంగా మారచ్చు, లేదా తుఫాన్గా మారి మన దక్షిణ కోస్తాంధ్ర లేకపోతే మనకు తమిళనాడు వైపుగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తుంది. సో ఇది చాలా ఎర్లీగా చెప్తున్నాను, కానీ రానున్న రోజుల్లో కండిషన్స్ బట్టి మారే అవకాశాలు కూడా కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికి ట్రాక్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో రానున్న రోజుల్లో మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలల్లో వచ్చేసి తిరుపతి, నెల్లూరు జిల్లాలకే విస్తారంగా భారీ వర్షాలు ఉంటుంది. మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే కోస్తాంధ్ర జిల్లా వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉంటుంది. Depends on cyclone. ఇప్పుడు సైక్లోన్ వచ్చేసి మచిలీపట్నంకి వెళ్ళిందంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఎక్కువగా ఉండదు, వైజాగ్లో ఎక్కువగా ఉంటుంది, మచిలీపట్నంలో ఎక్కువగా ఉంటుంది, కాకినాడలో ఎక్కువగా ఉంటుంది. తమిళనాడులో ఎలాంటి డిప్రెషన్ కానీ ఎలాంటి సైక్లోన్ కానీ వచ్చినా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోనే ఎక్కువగా ఉంటుంది. అత్యధికంగా తిరుపతి జిల్లాలో ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా ప్యాటర్న్ అనేది ఉంటుంది. సైక్లోన్స్ ఏ పక్క మూవ్ అవుతుందో ఆ పక్కనే మనకు సై అంటే అంటే ఎక్కువ శాతం మనకు వర్షాలు ఉంటుంది. కానీ సాధారణంగా తీసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో సైక్లోన్స్ అన్ని మనకు తమిళనాడు లేదా శ్రీలంక వైపుగా వస్తుంది కాబట్టి ఎప్పుడు చూసినా మనకు తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోనే ఎప్పుడు పై చేయి వస్తుంది వర్షాలు. సో ఈ విధంగా మనం మొత్తం మీద వాతావరణ అప్డేట్ తీసుకుంటే రాగల రోజుల్లో వాతావరణ పరిస్థితిని కూడా మనం గమనించాం. ఇది మొత్తం మీద వాతావరణ అప్డేట్ అండి. సో ఓవరాల్గా మనము వాతావరణ అప్డేట్ని మనం ఒకసారి గమనిస్తే ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో అయితే వర్షాలు తగ్గుముఖం పట్టింది. కానీ ఒక పార్ట్ అంటే ఒక పార్ట్ మాత్రం అంటే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాతో పాటుగా దక్షిణ ప్రకాశం జిల్లాల్లో మాత్రం బాగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాల్లో అయితే అక్కడక్కడ మాత్రమే మధ్యాహ్న సమయంలో, సాయంకాలం సమయంలో వర్షాలు ఉండే సూచనలు మనకు ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వల్ల కనిపిస్తున్నాయి. మరోసారి మనకేమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లోని కోస్తా భాగాలు, దాంతోపాటుగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోని కోస్తా భాగాల్లో రానున్న రోజుల్లో కూడా రానున్న ఐదారు రోజుల్లో మనకు వర్షాలు ఉండే సూచనలు కూడా కనిపిస్తోందండి. సో ఇది మొత్తం మీద వాతావరణ అప్డేట్ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అలానే గత అప్డేట్స్తో పోలిస్తే ఈ అప్డేట్లు ఏంటంటే మనకు ఈశాన్య ఋతుపవనాల గురించి క్లారిటీ అనేది వచ్చింది. రాగల రెండు రోజులు మనకు ఋతుపవనాల ఆన్సెట్ పీరియడ్ అంటాం కాబట్టి పదిహేడవ తారీఖున తర్వాత నుంచి పూర్తి స్థాయిలో ఈశాన్య ఋతుపవనాలు రాష్ట్రంలో అయితే ఉంటుందండి.